నా ఫ్రెండ్ నా చెల్లెలకి ప్రపోజ్ చేసినావు నువ్వు నాకు చెప్పు.
చూడు కూడా నేను చెప్తానా, నువ్వు నీ చెల్లెలు సనాన్ లవ్ చేసిందానా నేను నిన్ను గమ్ముగా చూస్తానా, లేకుంటే నా కాలుతో కాలుతో తన్నుకుంటా పోయిందను.
ఏమన్నా? అబ్బా ఆహా.
దానినే లవ్ చేస్తా, దానినే లేకపోతే దానినే చేస్తా నేను.
ఏంది ఏంది ఎక్కువ వేస్తున్నావు ఏంది ఏంది ఎక్కువ వేస్తున్నావు ఏంది నువ్వు ఏంది ఎక్కువ ఏంది?
చూడు మర్యాద
Hi guys, welcome to eswarmanu YouTube channel. Guys, ఈరోజు వీడియో ఏంటి అంటే నా చెల్లెలు సనాను ఒకడు లవ్ ప్రపోజల్ చేసి ఏం చేస్తున్నా అంటే లేచిపోదామని చెప్పి ప్లాన్ కూడా వేసుకున్నారు. ఇంత దారుణం అసలు నేనైతే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నా చెల్లెలు ఇట్లాంటిదని, ఇంత వేసిన కొడుకుతో పోతుందని చెప్పి. చూడండి, నేను గుల్ల గుల్లగా వాడిని కొడతాను ఖచ్చితంగా నేను ఈ రోజు అయితే. అసలు నాకు ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుంది. సో వీడియోని తప్పకుండా చూడండి, నేను చాలా డేర్ చేసి మరీ వీడియో తీస్తున్నాను. సో మన వీడియో ఖచ్చితంగా ఒక లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Five minutes later.
లేదురా నాయనా స్వామి, చెప్పాలి నువ్వే.
రే హలో, ఏ ఎందుకురా నువ్వు నా చెల్లెలకి ప్రపోజ్ చేసినావు?
ఉండరా ఒక్క నిమిషం, మళ్ళీ ఫోన్ చేస్తా, ఉండరా.
ఆ చేసుకోరా చేసుకో.
దీని అక్క.
ఏంది ఏంది నీ అక్క నిన్ను అడగాలి నిన్ను.
ఏయ్
ఏందిరా నువ్వు నా చెల్లెలు నా నా చెల్లెలకి ఎందుకు నువ్వు లవ్ లెటర్ పెట్టి ప్రపోజ్ చేసినావు?
చూడండి, నేను ఫస్ట్ చెప్పేదినండి, నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు.
చెప్పండి. నువ్వు ఎవరో నాకు తెలుసు, నా చెల్లెలు నాకు ఫోటో కూడా చూపించింది నాకు. నువ్వెందుకు నా ఫ్రెండ్ నా చెల్లెలకి ప్రపోజ్ చేసినావు నువ్వు నాకు చెప్పు.
చూడు
దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నువ్వు కలిస్తివి.
నా చెల్లెలు ఎవరు నీకు తెలుదా?
ఎవరు నీ చెల్లెల పేరు ఎవరు?
నువ్వు లవ్ చేసింది ఎవరిని మళ్ళీ? సనా.
నేను ముప్పై మందిని లవ్ చేసింటా.
సనాను లవ్ చేసినావు, అది నా చెల్లి. దానికి ఎందుకు నువ్వు లవ్ లెటర్ రాసి ప్రపోజ్ ఎందుకు చేసినావు నువ్వు దానికి?
నువ్వు నువ్వేమై నువ్వేమైతావు దానికి చెప్పు.
అక్కనైతే నేను అందుకే కొట్లానికి వచ్చిన నీకు నేను.
అక్కవా?
ఆ
ఓహో, ఆ మాట ముందు చెప్పాలి కదా అక్క.
ఆ అక్క అదే అక్క అదే అక్క అదే అదే అక్క అదే అదే.
నువ్వు ఫస్ట్ చెప్పాలి కదా ఇట్లాంటివన్నీ.
అవును, ఎందుకు రా ప్రపోజ్ చేసి ఎందుకు రా నువ్వు అట్లా చేసినావు?
అవును, మంచి ఫిగర్ ఉన్నట్టుంటే నేను ఎందుకు చేయను?
కత్తలు పడాకు, మర్యాదగా మాట్లాడు, లిమిట్స్ లో మాట్లాడు. ఎట్లా పడితే అట్లా ఆడపిల్లల్ని మాట్లాడడం నేర్చుకో.
లిమిట్స్ ఏముంది?
మీ అమ్మ మీ నాయన ఎట్లా నిన్ను పెంచింది?
సరే ఇప్పుడు నువ్వు కూడా ఏ నువ్వు బాగుండవు, నువ్వు నిన్ను మీ చెల్లెల కంటే ముందు నిన్ను చూస్తే నీకు ఒక లవ్ లెటర్ పెట్టింది.
అబ్బా అమ్మ అంత సీన్ అవసరం లేదులే, నా చెల్లెలంత తిక్కదాని కాదులే నేను, అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదులే.
ఏమి నువ్వేమి బాగా బ్రహ్మాండంగా ఉండవు, నీకు కూడా ఇప్పుడు చెప్తా.
అసలు నువ్వెందుకు రా నా చెల్లెలు ప్రపోజ్ చేసినావు నువ్వు చెప్పు.
నాగరాజు గారు వేసుకోండి.
జామ చెట్టు కాస్తాయి.
నాకు లవ్ లెటర్ ఎందుకు పంపించినావు నువ్వు నాకు చెప్పు.
అవునే రాచా అయితే ఏంది అమ్మా,
ఏంది రాస్తా ఏంది రాస్తా ఏంది రాస్తా?
మర్యాదగా గమ్ము టచ్ చేయకు నన్ను చెప్తానా.
టచ్ చేయండి సార్, నీట్ కాలర్ నీట్గా పెట్టుకొని నీట్గా ఉండండి.
నీటు కావద్దు వీడు బొంగొద్దు కానీ సరే ఇప్పుడు అదంతా కాదు, అటుండు ఎడంగా ఆడుండు, అందుకే నేను డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాను.
ఏందట్లుండు నువ్వుండు నువ్వుండు దూరము నన్ను అంటున్నావేంది?
సరే కానీ అదంతా వద్దు, నేను చెప్పేది నువ్వు
ఎందుకు కొడుతున్నావు ఎందుకు కొడుతున్నావు?
సరే నేను చెప్పేది నువ్వు మీ చెల్లెలకు కాదు నీకు కూడా రాచా, ఇద్దరిని మెయింటైన్ చేస్తా, ఇద్దరిని మెయింటైన్ చేస్తా.
నాకు అవసరం లేదు. నీలాంటి చీప్ ఫెలోస్ని నీలాంటి చీప్ ఫెలోస్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతా నేను.
ఏంది కొడతానవే కొడతానవే చూడు.
అందుకే నీతో కొట్లానికి వచ్చిన నేను. అస్సలు నువ్వు నా చెల్లెలకి లవ్ లెటర్ ఎందుకు రాసినావు? పిచ్చి పిచ్చి వేషాలు పిచ్చి పిచ్చి మాటలుంటే ఆపేసేయి. దానికేందో లేపుకొని పోదాం, మీ ఇంట్లో ఒప్పుకోకపోతే వెళ్ళిపోదాం, అది ఇది అని మాట్లాడినావంటే ఏం చిల్లరనా నీకేమన్నా?
సరే ఇప్పుడు కూడా నేను చెప్తానా, నువ్వు నీ చెల్లెలు సనాన్ లవ్ చేసిందానా నేను నిన్ను గమ్ముగా చూస్తానా, లేకుంటే నా కాలుతో కాలుతో తన్నుకుంటా పోయింది నన్ను.
అబ్బా ఆహా, నేను నన్ను నిన్ను అట్నే ఎక్స్ట్రా చేస్తున్నావు అట్లా
No, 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 no.
ఎక్స్ట్రాలు పన్నా కూడా మర్యాదగా దానికి మర్యాదగా దానికి నేను నిన్ను లవ్ చేయట్లేదని చెప్పు.
మే ఏంది మ్యాన్ ఇది,
దాని జీవితం నాశనం అయితే నేను చూసా ఉండలేను.
దానినే లవ్ చేస్తా, దానినే లేకపోతే దానినే చేస్తా,
ఏం చేస్తావురా? ఏంది నీకేముందని చెప్పు. చిల్లర లాగా ఉన్నావు నువ్వు, చిల్లర లాగా ఉన్నావు.
ఏదైనా చేస్తా.
అసలు ఒక ఫ్యామిలీ మంచి ఫ్యామిలీతో ఉంటే బాగుంటుంది.
అయాలకు
ఇలాంటి చిల్లర నా కొడుకులు ఉంటే ఎట్లా ఏగుతుంది ఆ పిల్ల?
అవును, చిల్లర వాళ్ళకే మంచి వాళ్ళు పడేది ఇప్పుడు.
ఆ అవులే, అందుకే నా చెల్లెలు తిక్కదయ్యి నీకు పడింది.
అందుకే నేను చెప్పేది నువ్వే అంటా ఆ తిక్కదని, ఆ తిక్కదానికే పోయి చెప్పుకోపో, నువ్వెవరు నాకు చెప్పనీకి, నీకు ఎక్కువ మాట్లాడితే ఏ నీ చెల్లెలతో పాటే నీ చెల్లెలు
ఆ చెప్పిన దానికి చెప్పింటే అది ఇందందా. అందుకే నీ వల్లనే అంత చేసింది. నువ్వే ట్రాప్ చేసినావు దాన్ని. నీ ట్రాప్ వల్లనే అది అట్లా మాయ మాటలన్నీ విని మాయ చేస్తున్నట్టు చేస్తుంది.
నిన్ను కూడా ట్రాప్ చేస్తా.
నిన్ను చేస్తా ట్రాప్. ఎక్స్ట్రా చేసావు అంటే నిన్ను ట్రాప్ చేసి పోలీస్ స్టేషన్ లేపిస్తా.
చూడు, మీ చెల్లెళ్ళు నిన్ను ఇద్దరిని ట్రాప్ చేస్తా.
ఏంది ట్రాప్ చేస్తావు? ఏంది ట్రాప్ చేస్తావు?
చెప్పు
ఏంది సిగ్గులేకుండా నవ్వుతున్నావు? చేయిది చేయిది నువ్వు
మర్యాద వదులు. మీ చెల్లెల ముఖం నీలో కనిపిస్తుంది, అందుకే నాకు స్మైల్ వచ్చింది.
నా చెల్లెలు ముఖం నా చెల్లెలు ముఖం నీలో కనపడడం ఏంది? ఇట్లా కొడతా నేను. నా చెల్లెల్లా కాదు నేను.
ఎందుకు
ఏంది ఏంది ఎక్కువ ఇస్తున్నావు? ఏంది ఏంది ఎక్కువ ఇస్తున్నావు? ఏంది నువ్వు?
చూడు, మర్యాద చెల్లు వదులు, చెల్లు కాదు సారీ.
ఏంది ఎక్కువ ఏంది కొట్టినానంటే ఆ నీకు మాట్లాడినే క్లారిటీ లేదులే.
ఏంది మ్యా జుట్టు కొడుతున్నావు?
ఏంది మే ఏంది మే ఏంది మే ఇటు నీ వాడి నీ మాటలే అర్థమవుతుంది ఎంత చీప్ ఫెలో ఎంత చీప్ క్యారెక్టర్ అని.
సరే అదెంత వద్దు, నేను చిల్లరోనే, నువ్వు
ఆ చిల్లరోడిది కాబట్టి నా చెల్లెల్ని వదిలే దండం పెడతా అని చెప్తున్నా.
మీ చెల్లెలు కూడా చిల్లరదైందానే నా చిల్లరోనికి పడింది,
ఎక్స్ట్రా లే, నా చెల్లెల్ని చీప్గా మాట్లాడాలి.
నువ్వెంత చిల్లర దానికో
ఆ అవునులే, మా చెల్లెలు ఎంత మేము ఎంత పద్ధతి ఫ్యామిలీతో పుట్టినామంటే అంత ఫ్యామిలీతో పుట్టినాం.
మే. అప్పుడే నీ మకం
నీలాగా చీప్గా నేనేం చేయలేను. అందుకనే నేను చెప్పిన నీకు నేను ఆపు నా చెల్లెల్ని లవ్ చేయడం అని.
ఏమని ఏమని నీ చెల్లెల్ని కాదు నిన్ను కూడా చేస్తా.
ఏంది చేస్తావు? ఏంది చేస్తావు?
ఏం పీకుతావు చెప్పు, నిన్ను చేస్తా.
ఏంది చేస్తావు?
నా ఫోన్ కింద పడింది,
పగిలిపోతే పగిలిపోనీలే, దరిద్రం పోయింది.
అది అట్టే పెడతా, నువ్వు నాకు అందియాల,
ఆ పెట్టు, నేను ఎంత అందిస్తా నేను అందియను. నేను ఎందుకు అందిస్తా?
మర్యాదగా నుంచి పోతావా లేదంటే
నువ్వు నా చెల్లెల్ని లవ్ చేయడం ఆపేయి.
చేస్తా. ఏం పీకుతావు పీక్కో.
లవ్ సరే నేను చూసుకుంటా. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఎందుకు చేయదో చూద్దాం.
ఓ పనికిమాల ముండలన్నీ వచ్చేది ఊరికే నా ఫోన్ why.
సో గైస్ వీడియో చూసారు కదా, గుల్ల గుల్ల వాడిని కొట్టి పడేసిన అసలు వేసిన కొడుకు లా అస్సలు వాడు విననే వినట్లేదు. సో వీడియో ఖచ్చితంగా అందరికీ నచ్చింది అనుకున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.